హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో DSC కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. అదేంటో మీ అందరికీ ఈపాటికి తెలిసే ఉంటుంది. సో Response Sheet's రిలీజ్ కావడం జరిగింది. తెలంగాణలో 11,000 పోస్టులతో DSC నోటిఫికేషన్ విడుదలైంది. దానికి పరీక్షలు కూడా ఇటీవలే పూర్తయిపోయాయి. సో రేపా మాపా రేపా మాపా అంటూ మరి వాళ్ళు లేట్ చేయడం జరిగింది. సో మొత్తానికి విద్యాశాఖ మరి ఈ రోజైతే Response Sheet's రిలీజ్ చేయడం జరిగింది. సో చాలామంది ఏం చేస్తున్నారంటే ఆతృతగా నాకు ఎన్ని మార్కులు వస్తున్నాయో తెలుసుకుందాం తెలుసుకుందాం అని ఒక ఆతృతతో ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. సో ఏది ఏమైనా ఈరోజు అయితే మొత్తానికి రావడం జరిగింది. ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అభ్యర్థులందరూ సర్వర్ మీద పడేసరికి సర్వర్ కొంచెం డౌన్ అయిపోయింది. సర్వర్ బిజీ వల్ల ఒక్కొక్కసారి ఓపెన్ అవ్వట్లేదు. సో ఓపెన్ అవ్వాలంటే మొబైల్లో మనకు క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేయండి. సో దాన్ని డెస్క్టాప్ మోడ్లో పెట్టుకుంటే ఓపెన్ అవుతుంది. సో అయినా ఓపెన్ అవ్వకపోతే కాస్త వెయిట్ చేయండి, కంప్యూటర్ అయితే డెఫినెట్గా ఓపెన్ అవుతుంది. సో ఇది పరిస్థితి. సో మిత్రులారా, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి Response Sheet's రిలీజ్ అవుతాయి. సో మీ కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని ఉన్నాయో అవన్నీ కౌంట్ చేసుకోండి. కౌంట్ చేసుకున్న తర్వాత టోటల్గా మొత్తం 160కి ఉంటాయి కదా, ఈ 160 దాంట్లో మనకు వచ్చినటువంటి దానికి సగం చేసుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 120 వచ్చిందంటే 60 మార్కులు వచ్చినట్టు మీకు లెక్క. సో దానికి మళ్ళీ టెట్ మార్క్స్ని యాడ్ చేసుకోండి. సో దీనివల్ల ఏమవుతుందంటే టెట్ ప్లస్ DSC రెండు కలుపుకుంటే ఎన్ని మార్కులు వస్తున్నాయో చూడండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 79 మార్కులు ఒక అభ్యర్థి నాకు మెసేజ్ పెట్టాడు ఇంతకుముందు సో గ్రూప్లో. సో 79 మార్కులు వచ్చాయి సార్ నాకు అని చెప్పేసి అంటున్నాడు. సో ఏది ఏమైనా మరి అభ్యర్థులకు ఒక శుభ పరిణామంగానే మనం భావించాలి. ఎందుకంటే అసలు ఇంత త్వరగా రిజల్ట్స్ ఎప్పుడు రావు. ఒకవేళ రిజల్ట్స్ వచ్చినా మరి Response Sheet's మరి జనరల్గా ఎట్లా పెడతారంటే ముందుగా రెస్పాన్స్ షీట్ రిలీజ్ అయిన తర్వాత రెస్పాన్స్ షీట్ తర్వాత ఓవరాల్గా ఎంతమంది సెలెక్ట్ అయ్యారో 1:3 కానీ 1:2 కానీ అట్లా పెడతారు. ఆ తర్వాత 1:1 పెడతారు అన్నమాట. సో ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. సో ఇక నుంచి DSC కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తూనే ఉంటాను. సో ఇన్ని రోజులు కొన్ని పర్సనల్ పనుల వల్ల మరి వీడియోలు ఎక్కువగా అప్లోడ్ చేయలేకపోయాను. సో పెద్దగా అప్డేట్స్ కూడా ఏం లేకుండే. సో అందరూ కూడా DSC రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. సో ఇక నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇంకోటి మనకు టెట్ రాబోతుంది, DSC నోటిఫికేషన్ కూడా రాబోతుంది త్వరలో. కాబట్టి అభ్యర్థులు నిరాశ పడకుండా మరి ఎవరు ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏం చేయాలని చెప్పేసి సో ఫర్దర్గా నెక్స్ట్ ఇంకో వీడియో అయితే నేను చేస్తాను. సో మొత్తానికి Response Sheet's రిలీజ్ అయిన తర్వాత మీకు ఎన్ని మార్కులు వచ్చినాయో కామెంట్లో తెలియజేయండి. సో దాని ద్వారా మరి ఎంతమందికి ఎన్ని మార్కులు వచ్చినాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఏది ఏమైనా ఒక్కటి మాత్రం నిజం, మీరందరూ కొన్ని ఫేక్ న్యూస్ అయితే ఎప్పుడు కూడా మీరు స్ప్రెడ్ చేయకండి, వాటిని నమ్మకండి. కొంతమంది ఏం చేస్తారంటే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయో తెలుసుకుందామని చెప్పేసి జస్ట్ ఇట్లా కొన్ని గూగుల్ ఫామ్స్ లాంటివి ఇట్లాంటివి తయారు చేస్తూ ఉంటారు. సో కొంతమంది ఏం చేస్తారంటే మార్కులు రాకపోయినా వచ్చినట్లు ఉట్టిగానే ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ చేస్తారు. మరి కొంతమంది ఎక్కువ మార్కులు వచ్చినా కూడా అసలు వాళ్ళకు ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయో తెలుసుకుంటారు తప్ప ఎవరికి చెప్పరు. ఇలాంటి క్యాండిడేట్లు కూడా ఉంటారు. సో కాబట్టి మీకు ఒక గ్రూప్లో ఒక జిల్లాలో సెపరేట్ గ్రూప్, సబ్జెక్ట్ గ్రూప్ చేసుకొని ఆ తర్వాత ఎంతమందికి ఎన్ని మార్కులు వచ్చినాయి తెలుసుకుందాం, దీనివల్ల నేను ఏ స్థాయిలో ఉన్నా, నేను ఏ స్థానంలో ఉన్నా అని తెలుసుకుందాం అనే ఒక ఆతృత అయితే ప్రతి ఒక్క అభ్యర్థికి అయితే ఉంటుంది. మిత్రులారా, అలాంటి వాటి జోటికి వెళ్ళకండి, అవి నమ్మకండి. ఎందుకంటే మేము కూడా 2013 టీఆర్టీలో సెలెక్ట్ అయిన తర్వాత సో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయో ఒకసారి గ్రూప్లో పెట్టండి. మేము ఎన్నో పేపర్ తయారు చేసినాం, ఎన్నో నోట్సులు తయారు చేసినాం, ఇవన్నీ ఫేక్ అన్నమాట. కాబట్టి దాని తర్వాత తెలిసింది ఏంటంటే ఎవరైతే మార్కులు ఎక్కువగా వచ్చినాయో వాళ్ళకి అసలు ఉద్యోగమే రాలేదు. అసలు మార్కులు గురించి ఎక్కడ చెప్పని వాళ్ళకు ఉద్యోగాలు కూడా వచ్చినాయి. కాబట్టి మిత్రులారా, కొంతమంది నిజాలు చెప్తారు, కొంతమంది అబద్ధాలు చెప్తారు, కొంతమంది దాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తారు. సో మీరు ఎటువంటి ఇబ్బంది పడకండి. కొన్ని ప్రాంతాల్లో పేపర్ ఈజీ వచ్చిన ప్రాంతాల్లో కొంచెం మార్కుల కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉండొచ్చు. పేపరు ఎక్కడైతే టఫ్ వచ్చిందో అక్కడ తక్కువ మార్కులే కట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నార్మలైజేషన్ లేదు కాబట్టి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. అరే కొన్ని జిల్లాల్లో ఈజీ వచ్చిందట, మరి కొన్ని జిల్లాల్లో హార్డ్ వచ్చింది, ఇవంతా అనవసరం. ఇది జిల్లా స్థాయి పోస్ట్ కాబట్టి డెఫినెట్గా ఒక జిల్లాకు సంబంధించినటువంటి పేపరు ఒకే రకంగా ఉంటే అందులో తప్పే లేదు. సో ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైన పేపరు ఒకే రోజు పరీక్ష ఉంటే బాగుండేది. కానీ కొన్ని సందర్భాలు ఇది సాధ్యం కాదు. ఎందుకంటే కొన్ని లక్షల మందికి మరి కంప్యూటర్లు అరేంజ్ చేయాలంటే చాలా అంటే చాలా రిస్క్తో కూడిన పని. సో ఏది ఏమైనా మిత్రులారా, ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి త్వరలోనే మరి వెరిఫికేషన్ కూడా చేసి పోస్టింగ్స్ కూడా ఇస్తామంటున్నారు. మరి పోయిన సంవత్సరం జరిగినటువంటి గురుకుల ఎగ్జామ్స్కి సంబంధించి మొన్న మొన్న రీసెంట్గా వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇచ్చి ఆ తర్వాత మొన్న మరి స్కూళ్ళకి అలొకేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మరి ఇంత ఫాస్ట్గా ఎగ్జామ్స్కు సంబంధించి మొన్న ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇప్పుడు రిజల్ట్స్ వచ్చినాయి. మరి ఇప్పటికిప్పుడు వెరిఫికేషన్ చేసి ఇప్పటికిప్పుడు పోస్టింగ్స్ ఇస్తారా లేదా అనేది అనుమానమే. సెప్టెంబర్ 5 వరకు అంటే ఇవన్నీ చేసేస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవమో చూడాలి. ఒకవేళ కనుక ఇది నిజమైతే ఇది ఒక మిరాకిల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే జనరల్గా ఒకప్పుడు 2012లో కూడా ఇట్లనే జరిగింది. నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్ పెట్టిరు, రిజల్ట్స్ వచ్చింది, అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చారు. ఇదంతా 6 నెలల్లో జరిగింది. కానీ ఇది గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ వచ్చింది, వాయిదా పడుతూ వాయిదా పడుతూ మొన్న ఎగ్జామ్స్ జరిగినాయి. ఎగ్జామ్స్ జరిగిన తర్వాత రిజల్ట్స్ మాత్రం తొందరగా వచ్చింది. మరి వెరిఫికేషన్ ఎప్పుడు జరుగుతుంది, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తారనేది చూడాల్సి ఉంటుంది. సో ఈ అకాడమిక్ ఇయర్లో పోస్టింగ్స్ ఇస్తారా, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇస్తారనేది వేచి చూడక తప్పదు. సో దీని తర్వాత కొన్ని పరిణామాలు జరుగుతాయి. సో అసలు గురుకులాల్లో ఉన్న అభ్యర్థులకు కూడా ఇప్పుడు DSCలో జాబ్ వస్తుంది, వాళ్ళు అక్కడ రిజైన్ చేసి ఇక్కడికి వస్తారు, అక్కడ ఉన్న ఖాళీల పరిస్థితి ఏంది? సో వీటన్నిటి గురించి తీరిగ్గా ప్రశాంతంగా మనము నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే మన ఛానల్ని మరి కంటెంట్ మొత్తం గమనించి మీకు నచ్చిన కంటెంట్ ఉంటే, మీకు కావాల్సిన కంటెంట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.